శ్రీశైలంలో బుల్లెట్లు బాంబుల కలకలం, ఉలిక్కిపడ్డ స్థానికులు. శ్రీశైలం మహాక్షేత్రంలో బుల్లెట్స్ కలకలం రేపాయి. వాసవి సత్రం సమీపంలోని ఓ డివైడర్ మధ్యలో సోకేష్ మొక్కల వద్ద చెట్ల పొదలను చదును చేస్తుండగా సిబ్బందికి ఓ బ్యాగ్ కనిపించి దీనితో బ్యాగులో ఏముందోనని తెరిచి చూడగా అందులో అనుమానాస్పదంగా కొన్ని three nought nought three five rounds, four S L R anti case, four nine mm pistol, Sivakasi వంకాయ బాంబులు, ఫోర్ నైన్ ఎంఎం పేలినవి కొన్ని, ఒక ఎర్ర జెండా, ఎస్ఎల్ఆర్ సీలింగ్ బెల్ట్ ఒకటి ఉన్నాయి. దీనితో పొదలను శుభ్రం చేస్తున్న తోటమాలి సిబ్బంది అటుగా వెళ్తున్న పోలీసులకు పిలిచి చూపించగా హుటాహుటిన బాంబు స్క్వాడ్ పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని అనుమానాస్పదంగా దొరికిన బుల్లెట్లు, బాంబులను స్వాధీనం చేసుకుని పోలీస్ స్టేషన్కు తరలించారు. దీనిపై పూర్తి స్థాయిలో దర్యాప్తు చేస్తామని పోలీసులు తెలిపారు. అయితే స్థానికంగా మాత్రం బుల్లెట్లు, ఎర్రజెండా బాంబులు కనిపించడంతో శ్రీశైలం ప్రజలు ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. గతంలోనూ శ్రీశైలం నల్లమల్ల అటవీ ప్రాంతంలో నక్సల్స్ ప్రభావం ఎక్కువగా ఉండడంతో ఎవరిపైనైనా దాడి చేయడానికి ఈ బుల్లెట్లను పెట్టారా అని అనుమానాలు వ్యక్తం అవుతున్నాయి.
అవి సపరేట్ ఇవి.
నేనేం బాంబులే అనుకుంటున్నా నాకు.
లేదు లేదు లేదు, అవి వంకాయ బొమ్మలు,
కాదు కాదులే, అవి శివకాశి
నీళ్ళు చేద్దాము.
శివకాశి బొమ్మలు. లేదు లేదు, నాకు తెలిసిపోద్ది.
ఆటం బాంబులే, ఆటం బాంబు.
నాకు అది ఆ రాగానే అందుకే అడగడం కారణం అది. కానీ ఇంకేమన్నా దీనికి ఏదో చూద్దామా?
అంటే చూడు కొంచెము.
ఒకసారి లే బాబు.
అది ఏమన్నా వెపన్లు కూడా అంటాడు సారు.
లేదు, వెపన్లు ఏం లేవులే.
బాబు ఎవరు లేరు? తోటమాలి ఎవరు లేరా? హుసేన్ సార్ దేకో.
బాయని వాళ్ళు భయపడి బాయరు.
సార్ ఫోటోలు పెడుతున్నా సార్, అది మొత్తం తీసినాము సార్. ఫోటోలు పెడుతున్నాం సార్ అవి సార్.
చూడనా దాని కింద చూడు.
సార్.
ఏం లేవులే, ఏం లేవు.
ఆడేమన్నా.